Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇప్పుడిప్పుడే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నుండి తీపి కబురు అందింది. ఇక జూలై జూన్ నెలల్లో కురిసిన భారీ వర్షాల నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా పంట నష్టం తీవ్రంగా జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రైతన్నల ఖాతాలో ఏపీ ప్రభుత్వం డబ్బులు జమ చేయనుంది. ఏ ఏ రైతుల ఖాతాలో ఎంత డబ్బులు జమ చేయనున్నారు, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే వీడియో అనేది బాగా రీచ్ అవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ ఎవరైతే విజిట్ అయ్యారో వారు వెంటనే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నేను పెట్టే ప్రతి వీడియో ఇన్ఫర్మేషన్ రూపంలో మీరైతే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. ఇక ఇటీవల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా భారీగా వర్షాలు, వరదలు వచ్చాయి. దీంతో పలు జిల్లాల్లో పంట నష్టం జరిగి రైతులకు తీవ్రంగా పంట నష్టం జరిగింది. ఇక తాజాగా వ్యవసాయ శాఖపై ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ నేపథ్యంలో మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పంట నష్టం జరిగిన రైతులకు పంట సబ్సిడీ డబ్బులు ఇవ్వాలని చెప్పి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. ఇక జూన్ జూలై నెలలో కురిసిన భారీ వర్షాలకు పంట నష్టపోయిన రైతన్నలకు రాష్ట్ర విపత్తు నిధి నుంచి 36 కోట్లు మంజూరు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. అలాగే వ్యవసాయంలో డ్రోన్ల వినియోగం భారీగా పెంచాలని, సేంద్రియ వ్యవసాయంపై దృష్టి పెట్టి అధిక దిగుబడి పొందేలా రైతులకు సూచనలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులను ఆదేశించారు. మరోవైపు గత ప్రభుత్వంలో మనకి రైతు భరోసా పథకం ద్వారా రైతులకు సాయం అందించిన విషయం తెలిసిందే. ఈ రైతు భరోసా పథకాన్ని మనకి కూటమి ప్రభుత్వం ఏంటంటే Annadata Sukhibhava పథకం కింద పేరు మార్చింది. తాజాగా ఈ Annadata Sukhibhava పథకానికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులతో చర్చించారు. మనకి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం అన్నదాతలకు అంటే రైతులకు ఏడాదికి 20,000 రూపాయల చొప్పున ఆర్థిక సాయం చేస్తామని చెప్పిన విషయం తెలిసిందే. దీనిపై అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ స్కీమ్ అమలుపై విధి విధానాలను రూపొందించాలని, అలాగే మొబైల్ నంబర్తో బ్యాంక్ అకౌంట్లు లింక్ చేసుకోవాలని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారులకు సూచన చేశారు. ఇక ప్రతి ఒక్క రైతును జియో ట్యాగింగ్ చేయాలని సూచించారు. ఈ క్రమంలోనే Annadata Sukhibhava పథకం అమలుపై విధి విధానాలను రూపొందించాలని కూడా ఏపీ ప్రభుత్వం త్వరలోనే దీనిపై ఏంటంటే ఒక ప్రత్యేకమైన పోర్టల్ అయితే ఓపెన్ చేసింది. ఈ పోర్టల్లోనే మనకి ఏంటంటే కొత్తగా ఎవరైతే Annadata Sukhibhava పథకం కింద రిజిస్టర్ అవ్వాలనుకుంటారో ఈ పోర్టల్ ద్వారానే అవ్వాలి. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు, గైడ్ లైన్స్ ఇంకా ప్రభుత్వం ప్రకటించలేదు. త్వరలోనే దీనికి సంబంధించి మనకి వర్షాకాలం సీజన్ కు పంట పెట్టుబడి సాయం అందించి Annadata Sukhibhava పథకం కింద ఏంటంటే 14,000, అలాగే కేంద్ర ప్రభుత్వం అందించే 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ 14, 20 మొత్తం 20,000 రూపాయలు రైతుల ఖాతాలో అయితే జమ కాబోతున్నాయి. ఇక తాజాగా మనకేంటంటే Annadata Sukhibhava పథకం కింద రిజిస్ట్రేషన్స్ అలాగే ఏంటంటే ఆధార్ అయితే అప్డేట్ చేసుకోవాలి. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే పాస్బుక్ వ్యవసాయ శాఖ కార్యాలయంలో మనకేంటంటే గ్రామాల్లో అయితే మనకేంటంటే దీనికి సంబంధించి రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి. ఆ రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు ఏంటంటే Annadata Sukhibhava పథకం ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఇంకా ఏవైతే కరువు ప్రాంతాలు ఉంటాయి వాటిలో శాటిలైట్ ఫోటో ద్వారా ఏంటంటే మాయిశ్చరైజేషన్ ఎంత ఉందో తెలుసుకోవాలని చెప్పి తెలిపారు. అలాగే ఉద్యానవన పంటలను బాగా పెంచాలని అధికారులను సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు. ఇక రైతులకు ఈకేవైసీ అయితే మాత్రమే మనకేంటంటే Annadata Sukhibhava పథకం కింద డబ్బులు ఖాతాలో జమ అవుతాయి.